నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియోలో in the presence of divine Paramacharya అనుభవాల సంగ్రహం అనే పుస్తకం నుండి శ్రీమఠం బాలుమామ గారు చెప్పిన paramacharya స్వామివారి లీల మీ అందరి కోసం. ఈ లీలను శ్రీమఠం బాలుమామ గారి చెప్తున్నట్లుగా భావిస్తూ వినండి. paramacharya స్వామివారి భక్తురాలైన ఒక యువతి తరచుగా స్వామివారి దర్శనానికి వచ్చేది. ఆమె చాలా అణుకువతో స్వామివారికి సేవించుకునేది. ఎప్పుడూ మౌనంగా ఉంటూ తన గురించి ఏమీ చెప్పుకునేది కాదు. స్వామివారిని ఏమీ కోరేది కాదు. పెళ్ళయి మంచి జీవితంతో సంతోషంగా ఉండేది. మహాస్వామివారు చెన్నైలో మకాం చేస్తూ ఒకరోజు టీనగర్లో సంచరిస్తూ ఉండగా అక్కడే నివసిస్తున్న ఈమె ఇంటి నుండి బయటకు వచ్చి నేలపై పడి స్వామివారికి నమస్కారం చేసింది. paramacharya స్వామివారు దయతో నాకు పాదుకలను అనుగ్రహించాలి అని వేడుకుంది. అది మిట్ట మధ్యాహ్నం చెన్నై ఎండలో. నా పాదుకలను ఇచ్చేస్తే నేనెలా నడవాలి అని అడిగారు స్వామివారు. ఇదిగో స్వామి అని తనతో పాటు తెచ్చుకున్న మరొక జత పాదుకలను స్వామివారి ముందుంచింది. ఓహో, నేను తెలివిగా ఆలోచించాననుకున్నాను, కానీ తను నాకంటే తెలివిగా ఆలోచించింది. తన కోసం ఆమె ఎన్నడూ ఏదీ కోరలేదు. స్వామివారు తమ పాదుకలను విడిచి ఆమె ఇచ్చిన పాదుకలను వేసుకుని ముందుకు సాగిపోయారు. ఆమె స్వామివారు విడిచిన పాదుకలను తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆమె భర్త తిరుగుళ్లకు అలవాటు పడి తాగుబోతుగా మారి చెడు సావాసాలకు అలవాటు పడ్డాడు. దాని గురించి ఆమె ఎప్పుడూ ఎవరితోనూ చెప్పలేదు. ఒకరోజు అతను చాలా ఎక్కువగా తాగి 6-7 రోజుల పాటు తెలివి లేకుండా పడి ఉన్నాడు. వైద్యులు పరీక్షించినా కూడా ఎటువంటి ప్రయోజనమూ లేదు. ఈమె ఎప్పుడూ తన భర్త గురించి స్వామివారికి చెప్పలేదు. దర్శనానికి వచ్చి నమస్కరించి స్వామివారు ఇచ్చే ప్రసాదం స్వీకరించి వెళ్ళిపోయేది. ఒకరోజు స్వామివారు పూజ చేస్తున్నారు. ఆ రోజు నేను పూజ కట్టులో ఉన్నాను. అది సంస్కృతం కళాశాలలో. ఎప్పుడూ మౌనంగా ఉండే ఆమె ఆ రోజు నన్ను పలకరించింది. పూజలో సహాయం చేయడానికని నేను మడికట్టుకుని ఉన్నాను. పూజా మండపం పక్కగా కొద్ది దూరంలో నిల్చున్నాను. ఇంతలో ఆమె, నేను paramacharya స్వామివారితో మాట్లాడాలి, చాలా ముఖ్యమైన విషయం అని చెప్పింది. స్వామివారు పూర్తిగా పూజలో లీనమైపోయినా అక్కడ జరిగే ప్రతి విషయము స్వామివారికి అవగతమే. వారికి ఒకవైపు కాదు, నలువైపులా కళ్ళున్నాయి. పూజ అయిపోగానే స్వామివారు నన్ను పిలిచి, ఆమె నిన్ను పిలిచి నీతో ఎందుకు మాట్లాడింది అని అడిగారు. నేను ఆమె మాటలను స్వామివారికి చెప్పాను. ఆమెను స్వామివారి దగ్గరకు పిలిపించగానే వారం నుండి తన భర్త అపస్మారక స్థితిలో ఉన్నాడని తెలిపింది. ఇది నా దౌర్భాగ్యం, ఇందుకు నేను దైవాన్ని నిందించను అంది. ఇది నాకు అప్పుడే ఎందుకు చెప్పలేదు అన్నారు స్వామివారు.
నా భర్త పూజ అనుష్ఠానం చేస్తే దాని గురించి చెప్పేదాన్ని. కాశీకి తీర్థయాత్రకు వెళితే దాని గురించి చెప్పేదాన్ని. మహాస్వామివారు గొప్ప పీఠాధిపతులు. వారి సాన్నిధ్యంలో ఈ విషయాలను ఎలా చెప్పగలను? అంతేకాక నా భర్త గురించిన ఈ చేదు నిజాన్ని ఎలా చెప్పుకోగలను అంది. అతను బాగా సంపాదిస్తాడా అన్నారు స్వామివారు. అవును స్వామి, ఆయన గుత్తేదారు, మేము చాలా మంచి స్థితిలో ఉన్నాము అంది. పిల్లలెంతమంది అడిగారు స్వామివారు. మాకు ముగ్గురు పిల్లలు అనింది. తన వద్ద డబ్బు ఉండడం వల్లే కదా తాగుతున్నాడు, తన వద్ద డబ్బు ఉండడం వల్లే కదా తాగుతున్నాడు, తన వద్ద డబ్బు ఉండడం వల్లే కదా తాగుతున్నాడు అని 3 సార్లు అడిగారు స్వామివారు. ఒక దొన్నెను కానీ గిన్నెను కానీ తీసుకుని రండి అని స్వామివారు ఆదేశించడంతో నేను తీసుకుని వచ్చాను. స్వామివారు కాస్త తీర్థప్రసాదాన్ని ఆ ఆకు దొన్నెలో పోసి కొన్ని బిల్వాలు కూడా వేశారు. తీర్థాన్ని తలపై ప్రోక్షించి బిల్వాన్ని నోటిలో ఉంచు, నీకు మంచి జరుగుతుంది అన్నారు. నేను ఆమె వెంట వెళ్ళాను. అతను అపస్మారక స్థితిలో పడున్నాడు. తీర్థాన్ని తలపై చల్లి బిల్వాన్ని నోటిలో ఉంచాను. అతను నిద్ర నుండి మేల్కొన్నట్లుగా ఒళ్ళు విరుచుకొని లేచి కూర్చొని ఎవరితను అని అడిగారు. వీరిని paramacharya స్వామివారు పంపారు అనింది. నేను కొద్ది కాలం మలేషియా, సింగపూర్లో ఉన్నాను. అప్పుడు నాకు ఈ దురలవాటు కలిగింది అన్నాడు ఆ వ్యక్తి. ఆ దంపతులను ఆశీర్వదించి మకాంకు చేరుకున్నాను. అప్పటి నుండి అతని సంపాదన తగ్గిపోయింది. స్థిరాస్తి వ్యాపారంలో 5-10 వేలు గిట్టుబాటు రాకుండా ఏమీ చేసేవాడు కాదు. అటువంటిది ఇప్పుడు రూపాయి కూడా రావట్లేదు. చేతిలో చిల్లిగవ్వలేదు. ఆమె కూడా నిరక్షరాస్యురాలు కావడంతో పిల్లలను చదివించి పోషించడానికి చాలా కష్టపడింది. ఇంట్లో ఫోను వంటి విలాస వస్తువులు ఏవీ లేవు. వాళ్లకున్న ఆస్తంతా టీ నగర్లో ఉన్న ఇల్లు ఒక్కటే. అతను ఆ ఇంటిని ఒక ముస్లిం వ్యక్తి వద్ద తాకట్టు పెట్టి కొంత ధనం తీసుకున్నాడు. అది దాదాపు 30,000 రూపాయలయ్యింది. అప్పు ఇచ్చిన వ్యక్తికి 3 భార్యలు, 4 కుమారులు. ఒకరోజు ఆమె భర్త ఇంట్లో లేని సమయంలో ఆ ముస్లిం వ్యక్తి తన 4 కుమారులు మరియు కొందరు గూండాలతో ఇంట్లోకి ప్రవేశించి ఆ ఇంటిని స్వాధీనం చేసుకోవడానికి ఇంట్లో ఉన్న సామాను మొత్తం బయట వేయసాగారు. ఏం చేయాలో తోచక ఆమె బయటకు వెళ్ళి రోడ్డులో నిలబడింది. ఎవరో తెలియని ఒక పెద్దాయన ఈమె వద్దకు వచ్చి, నేను కూడా ఈ వీధిలోనే ఉంటాను, కానీ నిన్నెప్పుడూ నేను ఇలా రోడ్డుపై చూడలేదు, ఏమైంది తల్లి అని అడిగారు. విషయం తెలుసుకొని వెంటనే పాండీ బజార్ పోలీస్ స్టేషన్కు వెళ్ళగానే వెంటనే 2 వాహనాల్లో పోలీసులు వచ్చారు. అప్పటికి ఆ అప్పిచ్చిన వ్యక్తి పూజగదిలో ప్రవేశించి paramacharya స్వామివారి పాదుకలను తీసుకుని బయటకు విసిరివేయబోతుండగా పోలీసు లాఠీతో వెనుక నుండి ఒక దెబ్బ వేసేటప్పటికీ వాటిపై చేతులు ఉంచాడు. పోలీసులు వాళ్ళందరినీ పట్టుకొని చట్టవిరుద్ధంగా ఇంట్లోకి ప్రవేశించి ఒంటరి మహిళను ఇబ్బంది పెట్టినందుకు బెయిల్ కూడా రాని విధంగా లోపలేశారు. ఆ రోజు అతన్ని, అతని పిల్లలను కూడా కలవడానికి ఎవరికీ అనుమతి ఇవ్వలేదు.
ఇన్స్పెక్టర్ జనరల్ శ్రీ అరుల్ ఎవరికీ భయపడని నిజాయితీ గల పోలీసు అధికారి. ఎటువంటి ఒత్తిళ్లకు, రాజకీయ ప్రలోభాలకు తలొగ్గేవాడు కాదు. కోపంతో రగిలిపోయాడు. నువ్వు నీ మతంలో మంచి నడవడిక గురించి చెబుతావు, మరి నువ్వు చేస్తున్నది సరైనదేనా? నీ అప్పు తిరిగి తీసుకోవాలన్నా లేదా ఆ ఇంటిని స్వాధీనం చేసుకోవాలన్నా చట్టం ద్వారా వెళ్ళు. చట్టాన్ని నీ చేతుల్లోకి తీసుకుని గూండాలను వెంటేసుకుని వెళ్ళి పట్టపగులు ఇంట్లో మహిళ ఒంటరిగా ఉన్నప్పుడు ఇలా దౌర్జన్యం చేయడం సరికాదు. చట్టప్రకారం వెళ్ళి ఇంటిని స్వాధీనం చేసుకో. నువ్వు ఇలా ఇంట్లోకి జొరబడడానికి చట్టప్రకారంగా ఏదైనా అనుమతి ఉందా? మీ మతంలో ఎంతో గొప్పగా చెప్పుకునే దయ ఎక్కడుంది? ఆమె తనంతట తానుగా వచ్చి నిన్ను విడుదల చేయమని కోరితే తప్ప నిన్ను వదలను. అతను బాగా డబ్బున్న వ్యక్తి. అతని భార్యలు ఐజీని వేడుకున్నారు. కానీ వాళ్ళందరినీ 4 రోజుల పాటు కేవలం జైలులో ఇచ్చే గంజినీళ్లతో అక్కడే ఉంచారు. చివరకు అతని భార్యలు ఆమె దగ్గరకు వెళ్ళి పోలీసులతో మాట్లాడమని ప్రాధేయపడ్డారు. నువ్వు మాకు తల్లి వంటి దానివి. మా పిల్లలు 4 రోజులుగా ఏమీ తినలేదు. కొద్దిగా దయచూపు, మాకు డబ్బు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అమ్మా అని వేడుకున్నారు. నాకు ఈ విషయాలేవీ తెలియవు. మీ వాళ్ళు ఏమీ తప్పుగా ప్రవర్తించలేదు. మేము మీకు అప్పు ఉన్నాము, ఇది నిజం. కానీ జరిగిన సంఘటనలు నాకు చాలా బాధను కలిగిస్తున్నాయి అని చెప్పి వాళ్లతో పాటు వెళ్ళి వాళ్ళు బయటకు రావడానికి సహకరించింది. విషయం కోర్టుకు వెళ్ళింది. ఆమె భర్తకు ఎటువంటి రాబడి లేదు. డబ్బు ఉండడం వల్లే కదా ఇతను ఇలా తయారయ్యాడు అని స్వామివారు అడగడంలో ఉన్న ఆంతర్యం బహుశా ఇదేనేమో. paramacharya స్వామివారు హగరిలో మకాం చేస్తున్నప్పుడు ఒకరోజు నాకు ఫోన్ వచ్చింది. ఏదో పని మీద శ్రీకంఠన్ బయటకు వెళ్ళాడు. నేను వెళ్ళి ఫోన్ మాట్లాడి వచ్చేదాకా కాస్త స్వామివారిని కనిపెట్టుకు ఉండమని వేదపురికి చెప్పాను. నేను ఫోన్ మాట్లాడడానికి వెళ్ళానని స్వామివారితో చెప్పవద్దని వేదపురికి చెప్పాను. స్వామివారు బాలుని పిలువు, నాకు ఒక గ్లాసు నీరు కావాలి అని వేదపురిని అడిగారు. స్వామివారు వేదపురితో తీసుకోరు. వేదపురి నన్ను పిలవకపోవడంతో స్వామివారు మరలా ఆజ్ఞాపించారు. ఇక తప్పని పరిస్థితుల్లో ఫోను రావడంతో మాట్లాడడానికి బయటకు వెళ్ళాడు స్వామి అని స్వామివారికి చెప్పేశాడు. కేవలం కొద్ది నిమిషాలే నేను బయటకు వెళ్ళినప్పటికీ నేను వచ్చిన వెంటనే నీకు ఫోన్ వచ్చిందా అని అడిగి నేను సమాధానం చెప్పేలోపే మరి ఆమె ఫోనులో ఏం చెప్పింది అని అడిగారు స్వామివారు. ఇంకో రోజులో టీనగర్లో ఉన్న వాళ్ళ ఇల్లు వేలానికి రాబోతుంది. అదే విషయాన్ని నేను స్వామివారికి చెప్పాను. వారు డబ్బు కట్టకపోవడంతో మరునాడు ఇంటిని వేలం వేస్తున్నారు. మనమేం చేయగలం? నా వద్ద డబ్బు లేదు, నీ వద్ద డబ్బు లేదు. ఇక్కడ ఎవరిని అడగను కూడా, అడగలేము. నేను సన్యాసిని, డబ్బు అడగరాదు. న్యాయవాది నాగరాజయ్యర్ని పిలువు. నాగరాజయ్యరు మద్రాసు నుండి స్వామివారి దర్శనానికి వచ్చారు. పిలవగానే స్వామివారి సన్నిధికి వచ్చారు. బాలు నీతో ఒక విషయం చెబుతాడు అన్నారు స్వామివారు. మొత్తం నాగరాజ అయ్యర్ గారికి చెప్పాను. అది అసంభవం, అది ఎలా చేయగలం? 5,000 10,000 ఇచ్చి మరికొంత సమయం కావాలని అడగవచ్చు అంతే, కానీ స్టే ఆర్డర్ కుదరని పని అన్నారు నాగరాజ అయ్యర్.
చి, వెళ్ళిపో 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 3 మార్లు అన్నారు స్వామివారు. నాకు జ్ఞానం ఇవ్వడానికి వచ్చావా? సహాయం కోసం అడిగితే కేవలం జరిగిన సంఘటన గురించి మాట్లాడతావా? ఎటువంటి లాయర్ నువ్వు అన్నారు స్వామివారు. ఎందుకు స్వామివారు నాతో కోపంగా ఉన్నారు? ఏమీ సహాయం చేయలేనని ఆయన వెళ్ళిపోయారు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు శనివారం మరలా నాకు ఫోను రావడంతో నిన్నటిలాగే స్వామివారిని కనిపెట్టుకు ఉండమని వేదపురికి చెప్పి ఈ విషయాన్ని స్వామివారికి చెప్పి వారిని ఇబ్బంది పెట్టవద్దని చెప్పాను. స్వామివారు అప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నారు. లేవగానే యథాప్రకారంగా బాలుని పిలవమని చెప్పారు. బాలుకు ఫోన్ వచ్చింది. మీకు చెప్పవద్దని చెప్పాడు, కానీ నేను చెప్పేశాను కనుక నేను చెప్పానని బాలుకి చెప్పకూడదు అన్నాడు వేదపురి. నువ్వు నాకు చెప్పావు కాబట్టి నువ్వు చెప్పావని నేను చెప్పాలి, అంతే కదా అన్నారు స్వామివారు. స్వామివారు చెప్పకూడదు అన్నాడు వేదపురి. బాలు నీకు చెప్పవద్దు అని చెప్పాడు, కానీ నువ్వు చెప్పావు కనుక నేను ఖచ్చితంగా నువ్వు చెప్పావని చెప్పాలి అన్నారు స్వామివారు. ఇలా ఇద్దరూ వాదులాడుకుంటూ ఉండగా నేను వచ్చాను. ఆమె ఫోనులో పటిక బెల్లం, పళ్ళు, ఎండు ద్రాక్ష ఎక్కువగా తీసుకుని స్వామివారికి సమర్పించి నా తరఫున నమస్కారాలు తెలియజేసి, ఇల్లు వేలానికి సిద్ధంగా ఉంది మరియు మీ భక్తురాలు తినడానికి కూడా అవకాశం లేక రోడ్డును పడింది అని చెప్పమని చెప్పింది. నేను స్వామివారికి విషయం చెప్పగానే, ఏమిటిది, ఆమె నన్ను అంతలా తూలనాడిందా, ఏమని చెప్పింది అని అడిగారు స్వామివారు. ఆమె వ్యంగ్యంగానే చెప్పింది కాబట్టి నేనేమీ ఎక్కువగా చేసి చెప్పలేదు, అందుకనే తన బాధను వెళ్ళబోసుకుంది అని అక్కడితో వదిలేసి వేలం విషయం చెప్పాను స్వామివారితో. ఒక్క నిమిషం, ఈరోజు ఏం వారం? శనివారం కదూ. ఈరోజు వేలం జరిగితే అది చెల్లుబాటు కాదు. దానికి ఒక విధానం ఉంటుంది. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు ఎదుట ఇరువైపు వారు నలుగురు సాక్షులతో హాజరయ్యి వారి పరస్పర అంగీకారం తెలపాలి. కార్యాలయానికి ఈరోజు సెలవు. రేపు ఆదివారం, అంటే సోమవారం దాకా ఏమీ చెయ్యలేము. సోమవారం ఉదయం మొదటి కేసు ఉదయం 7 గంటలకల్లా కేసు రిజిస్టర్ చేయాలి. ఇంటిని విడిపించడానికి 75,000 రూపాయలు ధరావత్తు చెల్లించాలి. ఆ ఇల్లు కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. వేలంలో పెట్టిన మొత్తం కంటే చాలా ఎక్కువే. అది మరొక ముఖ్య విషయం. రామానుజానికి ఫోన్ చేసి అన్నీ చూడమను. రామానుజం అయ్యంగారుకు ఫోన్ చేసి మొత్తం విషయం అంతా చెప్పాను. ఏంటి బాలు, నేను వృత్తిరీత్యా న్యాయవాదిని, రోజూ కోర్టుకి వెళ్తుంటాను, కానీ నాకు ఈ విషయాలు ఏమీ తెలియవు. అసలు ఈ సమస్యని ఎలా పరిష్కరించాలో అర్థం కాక ఆలోచిస్తున్నాను. paramacharya స్వామివారు ఏ న్యాయవాద కళాశాలలో చదివారు? బిఎల్ పట్టా ఎక్కడ పుచ్చుకున్నారు? అసలు ఇంత క్లిష్టమైన విషయాన్ని ఎంత తేలిగ్గా పరిష్కరించారు అని ఫోనులోనే దాదాపు ఏడ్చేశారు.
సోమవారం రామానుజం కోర్టుకు వెళ్ళి కేసు రిజిస్టర్ చేసి శనివారం జరిగిన వేలం చెల్లదని, ఆ ఇల్లు వేలంలో నిర్ణయించిన మొత్తం కంటే ఎంతో ఎక్కువన్న కారణాలు చూపించి వేలాన్ని రద్దు చేసినట్లుగా ఉత్తర్వులు పొందారు. అప్పు కింద కొంత మొత్తాన్ని ధరావత్తుగా కట్టి వేలం జరగకుండా స్టే ఆర్డర్ సంపాదించారు. ఆ ఇల్లు ఇక ఎప్పటికీ వేలానికి వెళ్ళలేదు. ఆ కుటుంబం ఇప్పటికీ అక్కడే నివసిస్తోంది. పిల్లలు పెద్దవారై మంచి స్థితిలో ఉన్నారు. paramacharya స్వామివారి నుండి ఆమె తీసుకుని వెళ్ళిన పాదుకలను ఆమె ఉంచిన స్థానం నుండి ఇక ఎప్పటికీ ఎన్నటికీ కదలవు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.